అట్ల తద్దె మనకి ఉండ్రాళ్ళ తద్దేమో భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చే తదియ ఉండ్రాళ్ళ తదియ.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆశ్వీజ మాసంలో బహుళ పక్షంలో వచ్చే తదియ అంటే పౌర్ణమి తర్వాత తృతీయ, అంటే మూడో రోజు పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి దాన్ని మనం అట్ల తద్దె అని అంటాం.
హ్మ్.
ఇది సాధారణంగా ప్రతి ఒక్కరు తెలుగువారు కూడా చేసుకునేటటువంటి పెద్ద పండుగ.
హ్మ్.
అయితే మహారాష్ట్ర వాళ్ళు కూడా చేసుకుంటారండి, కానీ చిన్న తేడాతో. అంటే మన తెలుగు వాళ్ళు చేసుకునేటటువంటిది అట్లు నివేదన చేయటం, కొన్ని ప్రాంతాల వారు తిమ్మనం నివేదన చేస్తారు, తిమ్మనం అని పెడతారు దానిపైన తీపి పదార్థం అన్నమాట, అది నివేదన చేస్తారు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు మనకి వచ్చేసరికి సాధారణంగా వాటి మీద అట్లపైన బెల్లాన్ని పెట్టి నివేదన చేస్తారు.
అవునండి.
ఎవరు చేయాలి అంటే ఇది వివాహం కానటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కూడా చేయాలి.
అవునా అండి? ఆ!
ఎందుకని అని అంటే వాళ్ళకు వచ్చేటటువంటి అబ్బాయి అయితే అమ్మాయి, అమ్మాయి అయితే వచ్చేటటువంటి అబ్బాయి, వాళ్ళు ఖచ్చితమైనటువంటి వయసు ఎంత తేడా ఉండాలో అంత తేడాతో మాత్రమే వస్తారని, లేకపోతే కనుక వయసు వ్యత్యాసంతో వస్తారని.
హ్మ్.
అందుకని మన వాళ్ళు ఈ తెల్లవారుజామున లేచి భోజనాలు పెడతారు.
హ్మ్.
అలా పెట్టకపోతే, తినకపోతే కనుక నీకు ముసలి భార్య వస్తుందిరా అని అబ్బాయిల్ని, నీకు ముసలి భర్త వస్తాడురా అని అమ్మాయిల్ని అంటల్లో అంటూ ఉంటారనమాట.
హ్మ్. అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటారా?
దానికి ఏమిటి అంటే ఏం చేయాలి అంటే తెల్లవారుజాము ముందు రోజున మన విధియ రోజున భోగి అంటారు.
హ్మ్. హుహు.
ఆ రోజున తలంటి పోసుకోవటం మనం, అదేవిధంగా ముత్తైదువులకు కూడా ఉద్యాపనకైతే కనుక ముత్తైదువులకు ఇవ్వటం, లేకపోతే కనుక చిన్నపిల్లలు అనుకోండి మామూలుగా మనకి మనకి పిల్లలకి తలంట్లు పోయటం, అదేవిధంగా పెద్దవారు కూడా తలంటి పోసుకోవటం.
హ్మ్.
తెల్లవారుజామున లేచి భోజనాలు చేయాలి. సాధారణంగా ఏం చేస్తారంటే రాత్రిపూట వంట అయిపోతుంది చూసారా, అయిపోయిన తర్వాత తిరిగి మరల రేపు తెల్లవారుజామున కోసం వంట చేసి పెడతారు కొందరు.
అవునండి. హుహు.
ఇప్పుడు మా అమ్మగారు ఏం చేసేవారంటే దానికి కూడా మెనూ ఫిక్స్ అనమాట. కంది పచ్చడి, తర్వాత గోంగూర పచ్చడి, బా బంగాళదుంపల ఫ్రై, ఒక లేతగా ఉండే పులుసు, అంటే పల్చగా ఉండేటటువంటి ఒక పులుసు.
హ్మ్. హ్మ్.
తెల్లవారుజామున కదా పప్పులు అవైతే కనుక కొంచెం ఇబ్బంది పడతారని పప్పు పులుసులాగా పల్చగా పులుసు అనమాట.
అవును.
గట్టిగా ఉండే మేగడ పెరుగు ఇది తినిపిస్తారు తెల్లవారుజామున.
హ్మ్.
మా అమ్మగారు ఏం చేసేవారంటే రాత్రిపూట కంది పచ్చడిను గోంగూర పచ్చడి చేసి పెట్టి పెరుగు తోడుపెట్టి ఉంచేవారు. మాకంటే కొద్దిగా ముందు లేచి, అంటే శరద్ ఋతువు కదండి, కొంచెం చల్లగా ఉంటుంది కదా, అందుకని రాత్రిపూట పెడితే కొంచెం ఇబ్బంది పడతామేమో, అనారోగ్యాలు వస్తాయేమో భయం కొద్దీ అమ్మగారు లేచి అన్నము కూర పులుసు చేసేవారు.
అవును. చలి. హ్మ్. హుహు.
ఆవిడ లేచి మాకు నాలుగు నాలుగున్నర కల్లా లేపేసి నా బ్రష్ చేసుకోవటమే, స్నానాలు చేయక్కర్లా.
హ్మ్.
చేసిన తర్వాత బ్రష్ చేసుకొని వచ్చి భోజనాలు తినేయటం. మా అన్నయ్యలు ఇద్దరికి నాకు పెట్టేది. అదేవిధంగా మా అమ్మగారి కజిన్స్ ఉన్నారు, వాళ్ళని కూడా పిలిచేదనమాట.
హ్మ్. హుహు.
అందరికీ బారు కూర్చోబెట్టి పెట్టేవాళ్ళు. ఇలా పెళ్లి కానటువంటి వాళ్ళు తిన్న తర్వాత ఏం చేయాలి అంటే తాంబూలం ఇస్తారు, తాంబూలం వేసుకోవాలి.
హ్మ్.
తర్వాత ఉయ్యాల బల్ల మీద ఉయ్యాల ఊగాలి, పొద్దున్నేనే ఉయ్యాల ఊగాలి.
ప్రొద్దున్నే అండి. హ్మ్.
ఆ తర్వాతే స్నానం చేసి స్కూళ్ళకి వెళ్ళిపోవటమో కాలేజీలకు వెళ్ళటమో అలా చేయాలన్నమాట.
హ్మ్.
ఇది మామూలుగా అందరూ చేసేటటువంటిది.